మూడుముళ్ల బంధం ఎపిసోడ్ 610. రిషి వల్లే వైష్ణవి నాకు మరదలవుతుందని తెలిసింది విరాజ్ అని చెప్పగానే విరాజ్ ఏదో ఆలోచిస్తూ ఉండడం చూసి విక్రమ్ విరాజ్ని కదుపుతూ ఏమైంది విరాజ్ అని అనగానే ఏమీ లేదు అని అంటాడు విరాజ్. ఇప్పుడు చెప్పు విరాజ్, నన్ను ఏం చేయమంటావు? వైష్ణవికి నిజం చెప్తే ఎక్కడ తను నన్ను నా నుండి దూరం అయిపోతుందేమోనని భయం వేసింది. అందుకే ప్రతిక్షణం తనకి నిజం చెప్పకుండా నేను భయపడుతూనే ఉన్నాను. తనని పెళ్లి చేసుకునేటప్పుడు కూడా నేను తన దగ్గర నిజం దాస్తున్నందుకు ఎంత పెయిన్ అనుభవించానో నాకు మాత్రమే తెలుసు విరాజ్. ఇందాక మీరు ఈ విషయం గురించి కదా మాట్లాడుకుంటున్నారు. అప్పుడు మళ్ళీ వైష్ణవి వంశీ మాటలు విన్న తర్వాత నాకు చాలా భయంగా అనిపించింది. కానీ రాధా అత్తయ్యని సూర్యమావయ్యని చంపింది ఎవరో నాకు కొంచెం కూడా అర్థం కావడం లేదు. నిజంగానే అత్తయ్య మావయ్య యాక్సిడెంట్లోనే చనిపోయారా, లేకపోతే ఎవరైనా కావాలని వాళ్ళకి యాక్సిడెంట్ చేయించారా తెలియడం లేదు విరాజ్ అని చెప్పగానే విరాజ్ కూడా ఆలోచనలో పడతాడు. ఏమో విక్రమ్, దీని గురించి మనం కంప్లీట్గా తెలుసుకోవాలి. కానీ ఇప్పుడు నేను ఆలోచిస్తుంది ఆ విషయం గురించి కాదు. ఇప్పుడు ఈ విషయం వైషుకు తెలిస్తే అసలు తను ఎలా రియాక్ట్ అవుతుందో నాకు కొంచెం కూడా అర్థం కావడం లేదు విక్రమ్ అని విరాజ్ అనగానే వెంటనే విక్రమ్ విరాజ్ చేతులని పట్టుకుని, నువ్వు నన్ను అర్థం చేసుకున్నావా విరాజ్, నేనేమైనా తప్పు చేశానా అని అనగానే విరాజ్ చిన్నగా నవ్వుతూ, అదేమీ లేదు, నీ భయం నాకు అర్థమైంది. అలాగే వైష్ణవి దూరం అయితే నువ్వు ఎంత పెయిన్ అనుభవిస్తావో కూడా నాకు అర్థమైంది. ఎందుకంటే ఒకప్పుడు నేను కూడా అదే అనుభవించాను కదా విక్రమ్, నాకంటే ఇంకెవరికి బాగా తెలుస్తుంది. కానీ నా విషయంలో జరిగినట్టు నీ విషయంలో ఎప్పటికీ జరగకూడదు. నువ్వు వైషు దూరం అవ్వడానికి వీల్లేదు అని చెప్పగానే విక్రమ్ వెంటనే ఎమోషనల్గా విరాజ్ని హగ్ చేసుకుని, నాకు తెలుసు విరాజ్, నువ్వు నన్ను తప్పకుండా అర్థం చేసుకుంటావని నేను అనుకున్నాను. అందుకే ఇంతకాలంగా అనుభవిస్తున్న బాధని నీతో షేర్ చేసుకుంటే కొంచెమైనా తగ్గుతుందేమోనని నీతో చెప్పాను. ఇప్పుడు నా మనసులో కొంచెం భారం దిగినట్టు అనిపిస్తుంది. కానీ ఈ విషయం వైషుకు తెలిస్తే ఏం జరుగుతుందో ఏమోనని భయంగా ఉంది విరాజ్ అని విక్రమ్ అంటుంటే, నేను కూడా అదే ఆలోచిస్తున్నాను విక్రమ్. నువ్వు తనకి బావవి అవుతావని తెలిస్తే నార్మల్గా అయితే వైష్ణవి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేది. ఇప్పుడు నేను వసుకి తన బావని అని చెప్తే దానికి నాపైన ఎటువంటి కోపం లేదు కాబట్టి నేను చెప్పిన వెంటనే తను ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుందో నాకు తెలుసు. కానీ వైష్ణవికి మీరంటేనే అస్సలు ఇష్టం లేదు. అందులోనూ తను చిన్నప్పటి నుండి తన మైండ్లో రాధా అత్తయ్యని మీరు బాధ పెట్టారు అని బాగా స్టోర్ అయిపోయింది. ఇందాక కూడా చూసావు కదా తను మీ గురించి ఎంతలా కోపంగా మాట్లాడిందో.
కానీ వీటన్నింటికీ నీకు సంబంధం లేదు కదా విక్రమ్. అసలు తప్పంతా చేసింది మీ అమ్మ రాజేశ్వరి ఇంకా మీ మావయ్య రామ్మూర్తి. వారిద్దరిని ముందు నుండి చూస్తున్నప్పుడే అనుకున్నాను వాళ్ళ క్యారెక్టర్ చాలా తేడాగా ఉంది అని. కానీ ఈ రోజు నాకు స్పష్టంగా అర్థమవుతుంది. అసలు రాధా అత్తయ్యపై నింద వేసి అలా బయటకు గెంటించిన మీ అమ్మ మావయ్యని ఏం చేయాలి విక్రమ్ అని విరాజ్ కోపంగా అనగానే, ఎంతైనా తను మా అమ్మ విరాజ్, ఇంకా రామ్మూర్తి మా అత్తయ్య భర్త, అందుకే నేను వాళ్ళ విషయంలో ఏమీ చేయలేకపోతున్నాను అని అనగానే, అంటే వాళ్ళని అలాగే వదిలేయమంటావా? రాధా అత్తయ్య ఎంత పెయిన్ అనుభవించారో నీకు తెలుసా? అలాంటిది వాళ్ళు చేసిన దానికి వాళ్ళకి శిక్ష పడాలని నీకు అనిపించడం లేదా అని విరాజ్ కోపంగా అంటుంటే, మా అమ్మ ఎప్పటి నుండో శిక్ష అనుభవిస్తుంది విరాజ్. నాకు 5 సంవత్సరాల వయసున్నప్పుడే నాన్నకి జరిగింది మొత్తం తెలిసింది. అప్పటి నుండి డాడీ అమ్మతో మాట్లాడడం మానేశారు. కనీసం అమ్మని సరిగ్గా పట్టించుకొని కూడా పట్టించుకోలేదు. ఏదో పొడిపొడిగా మాట్లాడుతూ ఉండేవారు అంతే. ఇప్పటికీ కూడా డాడీ అమ్మతో సరిగ్గా మాట్లాడరు. ఎందుకంటే తన చెల్లెల్ని తను దూరం చేసిందని అమ్మపై ఇప్పటికీ కూడా నాన్నకి చాలా కోపంగా ఉంది. ఇంకా రామ్మూర్తి విషయానికి వస్తే, ఎక్కడ రామ్మూర్తిపై ద్వేషాన్ని చూపిస్తే సావిత్రి అత్తయ్య జీవితం నాశనం అవుతుందేమో అని భయపడి నాన్న సైలెంట్గా ఉన్నారు. అసలు ఆ రామ్మూర్తి సావిత్రి అత్తయ్యకి భర్త కాకపోయి ఉండి ఉంటే కనుక మా అమ్మకి అన్నయ్య అయినా కూడా రామ్మూర్తిని అస్సలు వదిలిపెట్టేవారు కాదు. ఇప్పటికీ కూడా డాడీ ఎంత బాధపడుతున్నారో నాకు తెలుసు. వైష్ణవి తన సొంత మేనకోడలు అని తెలిసినప్పుడు నాన్న ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారో నీకు తెలుసా? ఎప్పటికప్పుడు అమ్మ మావయ్య వైష్ణవి గురించి ఎక్కడ తనని ఇబ్బంది పెట్టడానికి ప్లాన్స్ వేస్తారేమోనని అమ్మని మావయ్యని ఎప్పుడూ కనిపెడుతూనే ఉండేవారు. ఇప్పుడు చెప్పు విరాజ్, డాడీకి ఇంకా అత్తయ్య పైన కోపం ఉందని అనుకుంటున్నావా? అత్తయ్య చనిపోవడానికి నాన్న కారణమని అనుకుంటున్నావా అని విక్రమ్ అనగానే, లేదు విక్రమ్, అంకుల్కి అత్తయ్య మావయ్య చనిపోవడానికి ఎటువంటి సంబంధం లేదు. కానీ నాకు ఇంకా ఒకటి అర్థం కావడం లేదు. ఒకవేళ మీ అమ్మ రామ్మూర్తి ఇద్దరు కలిసి అత్తయ్య మావయ్య పైన పగ పెంచుకున్నారు కదా, వాళ్ళు కానీ అత్తయ్య మావయ్య చనిపోవడానికి కారణం కాదు కదా అని విరాజ్ అనుమానంగా అంటుంటే వెంటనే విక్రమ్ ఆలోచనలో పడతాడు. అంటే అమ్మ మావయ్యకి ఎదుటి వాళ్ళని చంపేంత ధైర్యం ఉందంటావా విరాజ్? నాకు తెలిసి వాళ్ళిద్దరూ అంత ధైర్యం చెయ్యలేరేమోనని అనుకుంటున్నాను అని విక్రమ్ అనగానే, అలా అంటావేంటి విక్రమ్? ఆ రోజు ఆ నిషాని మీ ఇద్దరి జీవితంలోకి పంపించి వైష్ణవిని చంపించాలని మీ అమ్మ అనుకోలేదా? ఇంతకంటే ఇంకేం కావాలి?
మీ అమ్మ వైష్ణవిని చంపడానికి వెనుకాడలేదు. అలాంటిది రాధా అత్తయ్యని సూర్యమావయ్యని చంపడానికి ఎందుకు వెనుకాడుతుంది అని విరాజ్ కోపంగా అనగానే విక్రమ్ కూడా వెంటనే ఆలోచనలో పడతాడు. నిజమే కదా, అమ్మ రోజు వైష్ణవిని చంపడానికి నిషాని అడ్డు పెట్టుకుని రౌడీలని అరేంజ్ చేయించింది. మరి రాధా అత్తయ్య సూర్యమావయ్య చావుకి కారణం అమ్మ మావయ్య కాదు కదా అని విక్రమ్ అనుకోగానే వెంటనే విక్రమ్ కళ్ళు క్షణకాలంలో ఎరుపు రంగుని సంతరించుకోగానే వెంటనే విక్రమ్ కోపంగా పైకి లేవగానే విరాజ్ వెంటనే విక్రమ్ చేతిని పట్టుకుని ఎక్కడికి విక్రమ్ అని అంటాడు. నువ్వు చెప్తుంటే నాకు కూడా అనుమానంగా ఉంది విరాజ్. దీనంతటికీ కారణం ఆ రామ్మూర్తి మా అమ్మ అని అనిపిస్తుంది. నిజంగా అత్తయ్య మావయ్య చనిపోవడానికి కారణం ఆ రామ్మూర్తి మా అమ్మ అని తెలియాలి. ఇంక నేను ఆ రామ్మూర్తిని ప్రాణాలతో అయితే వదలను. ఇంకా మా అమ్మ అంటావా, ఎంతైనా తను నన్ను కని పెంచిన తల్లి. తనని ఏమీ చేయలేను, కానీ తనకి ఎటువంటి శిక్ష వేయాలో నాకు బాగా తెలుసు అని విక్రమ్ తన పిడికిలి గట్టిగా బిగించి కోపంగా అనగానే విరాజ్ వెంటనే విక్రమ్ని సోఫాలో కూర్చోబెట్టి, ఇప్పుడు నువ్వు ఇలా కంట్రోల్ తప్పడం కరెక్ట్ కాదు విక్రమ్. అసలు నిజం ఏంటో మనం తెలుసుకుందాం. ముందు మన ఎదురుగా ఉన్నది వైష్ణవికి నువ్వు తన భావని అని తెలిసిన తర్వాత తను ఎలా రియాక్ట్ అవుతుందో అని భయంగా ఉంది. ముందు దాని గురించి ఆలోచించు. ఒకవేళ నిజంగా అత్తయ్య మావయ్యని చంపింది ఆ రామ్మూర్తి అని తెలియాలి. వాడికి నా చేతిలోనే చావుంటుంది అని విరాజ్ కోపంగా అనగానే, అవును విరాజ్, వాళ్ళిద్దరూ ఎక్కడికి వెళ్తారు? మన కళ్ళ ముందే కదా ఉండేది. నెమ్మదిగా రాధా అత్తయ్యని సూర్యమావయ్యని చంపింది ఎవరో మనం తెలుసుకుందాము. నువ్వు అన్నది కూడా నిజమే. ఇప్పుడు ఈ విషయం వైషుకి ఎలా చెప్పాలో తెలియడం లేదు. ఏం చేయను విరాజ్, నాకేం చేయాలో అస్సలు అర్థం కావడం లేదు. ధైర్యం చేసి నిజం చెప్పాలని అనుకుందామని అనుకుంటే వైష్ణవి ఎక్కడ నన్ను వదిలేసి వెళ్ళిపోతుందేమోనని భయం వేస్తుంది అని విక్రమ్ అనగానే, నిజం తెలిసిన క్షణం వైష్ణవి నిన్ను వదిలేసి దూరంగా వెళ్ళిపోతుంది విక్రమ్ అని విరాజ్ అన్న మాటకి విక్రమ్ షాక్గా విరాజ్ వైపు చూస్తూ ఉండిపోతాడు. చివరికి విక్రమ్కి విరాజ్కి వైష్ణవి పేరెంట్స్ని చంపింది రామ్మూర్తి అని అనుమానం వచ్చింది. అయితే వైష్ణవి పేరెంట్స్ చనిపోవడానికి రాజేశ్వరికి ఎటువంటి సంబంధం లేదు. రామ్మూర్తి రాజేశ్వరికి తెలియకుండానే వైష్ణవి పేరెంట్స్ని చంపాడు. అలాగే నిషా వైష్ణవిని చంపడానికి ప్లాన్ చేసినట్టు కూడా రాజేశ్వరికి తెలియదు. మరి ఇవన్నీ విక్రమ్ విరాజ్ ముందు ముందు తెలుసుకుంటారు. స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విరాజ్ విక్రమ్ని అర్థం చేసుకున్నాడు. సో విరాజ్ వల్ల విక్రమ్కి ఎటువంటి ప్రాబ్లం ఉండదు.